ఇది హైవే హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళే రూట్లో శనిగరం అనే విలేజ్ వస్తుంది. అది శనిగరం అనే ముందు విలేజ్. ఆ విలేజ్ బిఫోరే జస్ట్ ఒక five hundred metre before left side కమాన్ ఉంటుంది. ఈ కమాన్ లోపలికి లోపల వెళ్ళినటువంటి ఇప్పుడు చూపించినటువంటి లొకేషన్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్. బాయ్. ఇది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి శనిగరం వెళ్ళే రూట్ ఇది. చాలా బాగుంటుంది రోడ్. ఇక్కడ వరకు బాగుంటుంది. కొంచెం బైపాస్ ఉంది, దాని లోపలికి వెళ్ళాలంటే లోపలికి వెళ్ళేటప్పుడే రోడ్డు బా అంటే బాగుంది. అంటే ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది. మీరు కరీంనగర్ వెళ్తుంటే లెఫ్ట్ రైట్ పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. రైట్ సైడ్కి వెళ్తే Shanigaram mini dam, check dam ఉంటుంది.
Anant అనంత్ సాగర్.
అనంత్ సాగర్ అనంత్ సాగర్ అక్కడ కూడా బాగుంటుంది లొకేషన్.
సేమ్
ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సరస్వతి టెంపుల్ అనేది జస్ట్ లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల వెళ్తే సరస్వతి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ముందు బెజ్జంకి గ్రామం అని ఉంటుంది. బెజ్జంకి గ్రామంలో స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంటుంది. అది కాకతీయ రాజులు కట్టినటువంటి టెంపుల్, చారిత్రాత్మక టెంపుల్ అది. దాన్ని కూడా దర్శించుకుంటే మీకు చాలా బాగుంటుంది లొకేషన్. కానీ మరి పవర్ఫుల్ గాడ్ బెజ్జంకి లక్ష్మణ స్వామి చాలా పవర్ఫుల్ గాడ్. మీరు ఒక టూర్ లాగా పెట్టుకున్నట్టయితే అక్కడ మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ ఇలా
హలో, అదే యాంటీబయాటిక్ రాశారు.
ఇది చూసుకొని రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోవడానికి బాగుంటుంది మీకు.
యాంటీబయాటిక్ రాశారు. ఇప్పుడు జ్వరం వస్తుందా పాపకు? ఎవరికి?
కానీ ఈవినింగ్ వస్తే కొంచెం జాగ్రత్త, తొందరగా ఫోర్ ఫైవ్ ఫైవ్ లోపల మీరు బయట వచ్చేసేయాలి.
ఏ పాప షాప్కే ఫోన్ చేయమనరా?
ఇంటీరియర్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
మీదే.
రైట్.
గొర్రె గొర్రె అయితే బాగానే ఉన్నాయి గొర్రెలు.
నీలగిరి చెట్లు ఎంత మంచిగా ఉన్నాయి.
నీలగిరి ఇక్కడ కూడా మంచి నీలగిరి చెట్లు, చాలా బాగుంటుందండి లొకేషన్ ఇది. చూస్తున్నారు కదా మీరు వీడియోస్లో, బ్యూటిఫుల్ అండి. అంటే మరి మీకు ఒకసారి చూస్తే మాత్రం మీరు నేచర్ని ఎంజాయ్ చేస్తారు. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందండి.
ఆడదు.
పచ్చటి పొలాలు దారెంబడి ఇక్కడ కూడా.
నీ బండి ఉన్నట్టు
లేదు, అంతే కొంచెం అట్లా.
మళ్ళీ ఎటు రైట్ లెఫ్ట్ వచ్చిన రోడే లెఫ్ట్ రైటా?
రైట్ రైట్ ఇక్కడ కొంచెం అంటే చూసుకుంటూ వెళ్ళాలి. లొకేషన్ మీద గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే కూడా వస్తుందండి ఇది.
రాదు.
Beautiful location. Siddipet నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ శనిగరం శనిగరం శనిగరంకు బిఫోరే లెఫ్ట్ సైడ్ సరస్వతి టెంపుల్ అని ఉంటుంది. శనిగరం శనిగరం విలేజ్ ఉంటుంది, దాని ఆ విలేజ్ అండర్లోనే వస్తుంది ఇది.
అవును.
సినిమా షూటింగ్లకైతే చాలా బాగుంటుందండి ఇది.
దూరం వెళ్ళండి ఐదు లక్ష కదా.
చాలామంది వస్తుంటారు ఇక్కడ, అంటే తెలిసిన వాళ్ళు మాత్రమే వస్తుంటారు. చాలామందికి లొకేషన్ తెలియదు. కొంచెం రోడ్డు బాగుండదు కాబట్టి జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఘాట్ రోడ్డు కూడా ఉంటుంది.
బండి మీద వచ్చి కష్టమే కదా.
టూ వీలర్ అంటే కొంచెం కష్టం అండి. కార్ కానీ జీప్ కానీ అంటే చాలా బాగుంటుంది. టూ వీలర్ కూడా కొత్త బండి అయితే ఏం కాదు, పికప్ ఉంటే.
అంటే ఇటు వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకున్నారు
అది కాదు ఆర్టికల్స్ దానికి గోడౌన్ లాంటిది.
ఏం కూల్ ఉన్నాయి అబ్బా నీళ్ళు.
ఇక ఎలా ఉంది లొకేషన్, బాగుందా?
సూపర్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము బెజ్జంకి బెజ్జంకి
బెజ్జంకి. ఎక్కడుంటారు మీరు?
మేము సిరిసిల్ల గోపాల్ నగర్.
గోపాల్ నగర్, సిరిసిల్ల. హైదరాబాద్ నుంచి చాలామంది కూడా వచ్చారు కదా, హైదరాబాద్ నుంచి వచ్చారు చాలామంది. ఇది వాళ్ళ మేము వచ్చిన టైం వాటర్ ఎక్కువ లేదండి. ఇది మంచి waterfalls లొకేషన్ ఇది. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్. మన దగ్గరలో, హైదరాబాద్కు దగ్గరలో చాలా ఉన్నాయి కానీ ఇది మంచి.
Location Medipalli water fall.
ఇక్కడ ఏంది మేడిపల్లి, ఇది Medipalli village అట.
Medipalli water falls
ఇది మేడిపల్లి విలేజ్ గుట్టలలో ఉంది ఇది waterfalls.
location కూడా ఉంది బాబాయ్.
లొకేషన్ కూడా మీరు గూగుల్లో కొట్టేస్తే వస్తుంది. మేడిపల్లి waterfalls అని గూగుల్లో కొట్టేసినా కూడా మేడిపల్లి వాటర్స్ అని రూట్ మ్యాప్ కూడా ఉంటుంది ఇందులో.
waterfall
కాబట్టి మీరందరూ
మామ కిందికి రావచ్చు, మామ కిందికి రావచ్చు,
ఓకే.
ఇటు ఇటు.
ఏ నువ్వు జారుతావు సారు, జారుతావు అయ్యా.
బావా ఓకే బావా ఓకే.
ఎంజాయ్ చేస్తున్నారా ఫుల్ మీరుగా?
ఆ, ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉండు.
Full enjoy. ఓకే,
ఇదేనా వాటర్ ఫాల్ పోతుంది?
ఓ మస్తు పోతుంది. కానీ నువ్వు రాలేదా?
ఏ పోతలేదు కదా. ఆ?
నువ్వు వస్తే పైనుంచి వస్తుందేమో.
చల్లగా ఉంది మంచి వాటర్, చల్లగా.
భలే చల్లగా ఉంది.
వాటర్ లేవు కాబట్టి నీళ్ళు చాయ్.
హైదరాబాద్, హైదరాబాద్,
ఎక్కడి నుంచి? హైదరాబాదా మీరు?
హైదరాబాద్ అండి.
ఫుల్ ఎంజాయ్ చేశారా?
ఓ full enjoy.
Water లేవు కదా, అంటే ఎట్లుంది ఈరోజు? వాటర్ వచ్చింది, వాటర్ వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడైనా వస్తారా?
రాగద్దా?
I understand.
Okay,
I have a very good location.
Right రైట్.
అయ్యే సంతమాలు పట్టుకురాకు. ఏ సంతమాలు పట్టుకోరి. ఏ ప్రతాపు సంతమాలు ఎదురుకి ఎందుకు వస్తున్నాయి?
ఏ ఆగురే, నేను అనబట్టి.
దీనికేదో మంచి రోడ్డు పెట్టుకుని ఉంటావా? మరి గిట్టుకు అంత సొమ్ము ఉండం కట్టండి అయ్యా.
కానీ ఇట్లాంటి ప్లే ప్రదేశం జాగ్రత్త ఉండాలండి, కేర్ఫుల్గా ఉండాలి.
ఆ బండ మీద కూర్చో.
నీళ్ళు వాసన మంచిగా.
దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి. సేఫ్గా ఎంజాయ్ చేయడం మనం
ఏ నీళ్ళు బాగున్నాయి,
ఆ,
అలవాటు చేసుకోవాలి.
చాలా బాగుంది కానీ వాటర్ తక్కువ ఉన్నాయి.
ఓకే, అంటే వర్షాకాలంలో చాలా ఉంటుంది కదా వాటర్.
ఆ, చాలా బాగుంటాయి వర్షాకాలంలో, కానీ వర్షం
Okay
వాటర్ చల్లగా ఉన్నాయి, మంచి చల్లగా ఉన్నాయి.
రావడం.
okay okay, enjoy enjoy people.
Ice water, ice line.
A,
Come on come on.
మామ మేము కనబడుతున్నావా?
ఏ కంగ్రాట్స్.
కొత్త పట్ట
నిజంగా ఏం ఎంజాయ్ థ్రిల్ నిజంగా.
Okay, మీరు ఎంజాయ్ చేస్తున్న జాగ్రత్తగా సేఫ్ ఎంజాయ్ చేయండి, ఎందుకంటే నీళ్ళల్లో జాగ్రత్త ఉండాలి.
Full enjoy. I confident, I confident. I'm really I'm from Hyderabad, from Hyderabad.
Okay,
All the from
మంచిగా మంచిగా తడవకుండా తడవకుండా జారన జారణ బాగా ఎక్కువ ఉంది కొంచెం. జాగ్రత్త
మేము ఎక్స్పెక్ట్ మరి.
బావా.
ఇది నేను ఇప్పుడు వెళ్తున్నాను నేనంగా. waterfalls చాలా తక్కువ ఉన్నాయి. ఓ వాటర్లోకి వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది. చాలామంది ఆకతాయిలు కొన్ని అసాంఘిక కార్యక్రమాలు అంటే బీరు బాటలు తాగి పడేయడం, ఇష్టం పలగొట్టడం జరుగుతుంది. ఇక్కడ పోలీసు వాళ్ళు నిఘా పెట్టేసి ఇటువంటి మంచి టూరిజం ప్లేస్ని డెవలప్మెంట్ చేస్తే
యూట్యూబ్
మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సర్వే చేయించేసి సర్వే చేయించేసి మంచి టూరిస్ట్ ప్లేస్ లాగా తయారు చేస్తే చాలా బాగుంటుంది. ఇది Telangana కు దగ్గరగా, హైదరాబాద్కి వన్ ట్వంటీ కిలోమీటర్లు చాలా మంచి లొకేషన్. మీరు మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు స్పెండ్ చేయగలుగుతారు. చాలా బాగుంటుంది ఇది. బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుంది.
ఏది
ఇది లొకేషన్ కొంచెం డేంజర్గా ఉందండి. ఇట్లా వెళ్ళడం జాగ్రత్త వెళ్ళాలి. ఇలాంటి ప్రదేశాల్లో దయచేసి అసాంఘిక కార్యకలాపాలకు పాటుపడకుండా పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీస్ వస్తుంటాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. వస్తున్నా వస్తున్నా. కొంచెం బ్యూటిఫుల్ లొకేషన్ అండి. ట్రెక్కింగ్ ఒక విధంగా ఇది మంచి ట్రెక్కింగ్ అనుకోవచ్చు. ఇలా అంటే కొంచెం రాక్ ప్రదేశం ఉంది కాబట్టి నెమ్మదిగా వెళ్ళాలి. బ్యూటిఫుల్ లొకేషన్ అండి. కొంచెం ఇబ్బందే, అంటే వాటర్ లేదు కాబట్టి కింది వరకు దిగగలుగుతున్నాము. ఫుల్ ఫారెస్ట్ అండి, బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. దట్టమైన సినిమా షూటింగ్లో కూడా మంచి లొకేషన్ ఇది. నాకు తెలిసి లొకేషన్ గురించి మన టూరిజం వాళ్ళు, టూరిజం డిపార్ట్మెంట్ ఒకసారి దీన్ని డెవలప్మెంట్ చేస్తే డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా అవుతుంది కాబట్టి దీనికి ఎంతో సూపర్ లొకేషన్ ఇది. ఇక్కడ వాటర్ ఉన్నాయి. అనంతగిరి హిల్స్ లాగానే ఇది కూడా ఒక మంచి ప్రదేశము. మేము లోపలికి వచ్చాను, లోయ లోపలికి. బ్యూటిఫుల్ లొకేషన్ అండి.
ఏం కాదు, ఇట్లా బైక్ వెళ్ళొచ్చు.
నువ్వెక్కు నువ్వెక్కు.
ఎక్కడ ట్రై అండి మరి ఫోటో ఇస్తావా?
దయ దయచేసి పోలీస్ వాళ్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది నాకు తెలిసి శనిగరం పిఎస్ఆ, బెజ్జంకి పిఎస్ఆ కానీ సిద్దిపేట కానీ ఇక్కడ ఒక మానిటరింగ్ చేయాలి. మేడిపల్లి ఏరియాకి వస్తుంది చెప్తుంది. ఇదంతా మొత్తం కలుషితం అయిపోయింది. ఇక్కడ మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అండి. మన ఈ బ్యూటిఫుల్ లొకేషన్ని మనం ఖరాబ్ చేసుకుంటే ఎంత బాధగా ఉంటుందంటే, ప్రకృతికి ప్రకృతి ఇచ్చినటువంటి మనకు ఒక మంచి వరం
ఏదో ఉన్నా కానీ సిద్దిపేట లెఫ్ట్ సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్ సిద్దిపేట నుంచి పోతే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అది లెఫ్ట్ సైడ్.
ఇది వాటర్ సిద్దిపేట సిద్దిపేట
ఇది.
అదే అంటే మనకు మన మిషన్ భగీరథ లెఫ్ట్ సైడ్ కదా, ఇది మిషన్ భగీరథ లెఫ్ట్ సైడ్ కదా,
వచ్చిందా?
దీన్ని ఆస్వాదించాలి కానీ
అయితే
లెఫ్ట్ కూడా కదా.
పాడు చేయడం మంచి పద్ధతి కాదు ఇది.
ఇలా వస్తే అన్ని పనులు అవుతాయి, అన్ని పనులు అవుతాయి.
ఫోటోలు అన్ని ఆవిడ అన్ని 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 అన్ని
ఫోటోలు తాగుడు అన్నీ అన్ని రక్తం కూడా మంచిగా పని చేస్తుంది
ఎస్,
రక్తానికి
అన్నిటికీ.
ఏం తెలియదు.
చెప్పు చెప్పులు ఏ వేసుకో, చెప్పులు వేసుకో.
ఇలా వాటర్ పడ్డది మన ముగ్గురు, మన ఇద్దరం ఇలా వాటర్ పడ్డది. ఫస్ట్ మీరు పడ్డది ఇదంతా ఫస్ట్
ఏ ఇది నాకు అది స్లిప్ అయింది ఆడ, అది జారుతుంది అది.
ఏదో అయినా
బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది. దీన్ని మంచి ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. మామూలు టైంలో వాటర్ రాకున్నా కూడా కృత్రిమంగా మనం చేసి పెట్టినా కూడా చాలా అందమైన లొకేషన్ ఉంటుంది.
అవును.
సినిమా షూటింగ్ కూడా చాలా బాగుంటుంది ఇది. Yes
Fantastic location.
Yes
I'm got it. I'm really got it.
enjoy.
Forget అయితే ఫర్గెట్ I location forget.
మీరు చాలా ఎంజాయ్ చేస్తున్నారా?
Real fantastic area.
మీ ఫ్రెండ్స్కి చెప్తారా ఈ సరికి దీని నుంచి లొకేషన్ గురించి?
చెప్తాను మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను.
చాలామందికి చెప్పండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చారు. చూడండి ఎంత బాగుంది ఇది. నాకు తెలిసి ఒక ఒక అతనైతే అక్కడ కూర్చున్నాడు. నాకు తెలిసి భయపడి లోపలికి రాలేక కూర్చున్నాడు. కానీ జాగ్రత్తగా కిందికి దిగాలి.
మొత్తం.
చూడండి ఇక్కడ మన యూత్ అనేది ఎంత పెడదారిన పడుతుందని చెప్పొచ్చు.
మొత్తం బల్లిపాత్ర ఉంది, బల్లిపాత్ర ఉంది, బల్లిపాత్ర అంటే అనుభవం బల్లిపాత్ర.
ఇక్కడ ఇక్కడ చాలామంది ఓ బీర్ సీసాలు. ఇంత మంచి లొకేషన్లో టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రద్ధ తీసుకొని దీన్ని డెవలప్ చేసి మంచి లొకేషన్గా తీర్చిదిస్తే ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడ లొకేషన్లో కొంచెము పోలీస్ నిఘా తక్కువ కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నా చూసి దీన్ని మంచి డెవలప్ చేయాలి.
కిందికి పోతాయా? అవునా,
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు మంచి డెవలప్ చేయాలి.
మనం ఎట్లా వచ్చినా ఎండాకాలం టైంలో
ఇట్లా పోతాయి కిందికి.
అట్లా కిందికి పోతే బాగా బాగా
ఇది వాటర్ చాలా తక్కువ ఉంది కాబట్టి వాటర్ ఫాల్స్
చాలా బాగుంది లొకేషన్. మేము వచ్చి గంట గంట అవుతుంది,
మేడికెళ్ళి ఓంగా ఒక బ్రిడ్జ్ వస్తుంది.
ఏమో
ఇక్కడ ఓపిక అవుతలేదు మాకు.
రియల్ నిజంగా.
చాలా మంచి లొకేషన్ అండి ఇది. చిన్న వాటర్ ఫాల్స్, మీరు ఆ పైన కూడా చూడండి.
నాకు కూడా తెలియదు అన్ని సన్న అన్ని సన్న ఫస్ట్ వచ్చేటప్పుడు కాలు దింపే.
ఆ, ఇది వాటర్ ఫుల్ వచ్చినప్పుడు వర్షాకాలంలో భారీ మంచి లొకేషన్ ఇది. దయచేసి యూత్కి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇక్కడ ఆల్కహాల్ తీసుకొని బీర్ బాటిల్ కానీ అవన్నీ పలగొట్టద్దండి. మీరు తాగి ఒక జాల చేర్చి పెట్టినట్టయితే ఎవరైనా ఒకరు తీసేస్తారు. ఇది చూడండి, ఇట్లా పగలగొట్టేస్తే వచ్చే వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది, వచ్చే సందర్శకులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ కాళ్ళ గుచ్చుకుంటుంది, లేకపోతే ఇక్కడున్న పక్షి పక్షులు కానీ వన్యమృగాలు కానీ గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి పిచ్చి పనులు చేయకండి. ఇది ఒక మంచి సందర్శన ప్లేసు కాబట్టి దీన్ని మంచి కాపాడుకుందాం మనం.
నన్ను అందరు ఫోటో కొట్టరా?
ఇట్లాంటి ఎన్విరాన్మెంట్ మనం పాడు చేసుకోవద్దు. కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది ఒకటే.
మీ ఆనందం కొద్దీ మీరు తాగుతున్నారు, కానీ పరిసరాలను పాడు చేయొద్దు. బీర్ బాటలు బలగొట్టడము అది పైశాచిక ఆనందం, అది అదొక సైడ్ షాడిస్ట్ మెంటాలిటీ వాళ్ళు ఇట్లాంటి పనులు చేస్తారు. కాబట్టి దయచేసి శనిగరంలో ఉన్నటువంటి మంచి లొకేషన్ని పాడు చేయకండి. దయచేసి మీకు మామూలు రిక్వెస్ట్ చేస్తున్నాను. యూత్ ముఖ్యంగా ఇట్లాంటి చిల్లర పనులు చేసి వచ్చే ప్రయాణికులకు ఇబ్బంది చేయకండి.
వాడు తీసిండు
నువ్వు వాళ్ళకి ఎట్లా పోయినా చెప్పు ఫస్ట్.
నేను గిల్లకే వచ్చా వచ్చినా
ఎట్లకెళ్ళి
రేపు మమ్మల్ని అందరినీ వీడు బాగుంది.
మీ అందరిని తీస్తారండి, మీకు ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేయండి. మీరు ఇక్కడ వచ్చారు కానీ మీరు కూడా ఒక మెసేజ్ ఇవ్వండి.
దోమలు కొడుతున్నాయి.
ఇక్కడ అంతా బీర్ బాటలు పలగొట్టేసి ఖరాబ్ చేస్తారు కాబట్టి మేమంతా ఒక మెసేజ్ ఇవ్వండి. మా
లేదండి, ఇదంతా గలీజ్ చేశారు అన్ని థమ్స్అప్ బాటిల్స్, ప్లాస్టిక్ ఏంటిది బీర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్.
బీర్ బాటలు యూత్కి మీరు మీరు ఏం సందేశం ఇస్తారు చెప్పండి. మీ పేరేంటండి?
ఇలా చేయడం మంచి ఇలా ఇలా చేయడం మంచిది కాదండి.
సంత్ గారు? సంత?
ఎందుకంటే పబ్లిక్ వస్తుంటారు పోతుంటారు. ఇలా చేస్తే పొల్యూషన్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ చాలా మంచిది కాదు. ఏ తాగేటోళ్ళు బుద్ధి ఉంటే పక్క తాగాలి, పక్క పడేసేయాలి.
రాజుగారు రండి, రాజుగారు రండి,
ఓకే,
ఉమ్.
The straight post రాజుగారు రండి.
rum bottle, రమ్ బాటిల్ ఉందండి దానిలో రమ్ము
సరే. వాళ్ళు ఏ ఏ ఏమైనా తాగనండి పర్లేదు, ఆల్కహాల్ ఏం తీసుకోను, కానీ వాళ్ళు బాధ్యతగా తీసి మళ్ళీ ఒక పక్కన ఒక పడేస్తే వాళ్ళు మంచిగా ఉంటుంది.
పడేయాలి. బాగుంది.
కానీ చూస్తున్నాను ఇక్కడ చాలా ఇది ఎంత పాడు చేశారు, ఇంత మంచి లొకేషన్ ఇక్కడ వాటర్ ఫాల్స్
నీ బ్లడ్ కలిసి కాబట్టి
చాలా చూస్తుంటే నాకే బాధ వేస్తుంది. అక్కడ వందల బీర్ బాటలు బీర్ బాటలన్నీ
అయ్యో అయ్యో ఏ మామూలు ఫోటో కొట్టు.
ఉంటా ఉంటా.
రిటర్న్ వస్తున్నాం మేము వాటర్ ఫాల్స్ చూసి.
నాకేం లేదు మరి.
మేము కార్లో రిటర్న్ బయలుదేరినాము. ఫోటోగ్రాఫ్ కానీ వీడియోస్ కానీ చాలా మంచి లొకేషన్ ఇది.
వీళ్ళు రాలేదు రిలీజన్ లేకపోతే ఏం చేసేళ్ళు?
వచ్చిర్రు చూసిర్రు, రిటర్న్ నాకు ఫోన్ చేసిర్రు. ఏం లేదు, మంచిగా.
వల్ల సరదాగా రావడం జరిగింది. ఇంత మంచి లొకేషన్ నేను చూసి చాలా ఆనందిస్తున్నాను.